Hi hello welcome to dot news. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో శంఖారావం సభలు నిర్వహిస్తున్న లోకేష్ ఈ ఎన్నికల తర్వాత నేరుగా ఇంటికే వెళ్తారా? ఎన్నికల తర్వాత కనిపించరా? మంగళగిరి నుంచి మాయం కాబోతున్నారా? మంగళగిరి తెలుగు తమ్ముళ్ళు ఓటర్లు ఏం చెబుతున్నారు?
ఉంది.
సార్ వస్తారా వస్తారా అంటే వస్తారు, ఎండాకాలం కదా, తీయగా ఉన్న మజ్జిగ తాగి వెళ్తారు, కాకపోతే ఇక్కడే ఉండరు అని మంగళగిరి జనం చెవులు కొరుక్కుంటున్నారు.
ఉంది.
అందుకే పబ్లిక్ కూడా ఈ ఎన్నికల తర్వాత లోకేష్ నేరుగా ఇంటికేనంటున్నారు. ఎందుకో తెలుసా?
ఉంది.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఓటమే లక్ష్యంగా ముఖ్యమంత్రి ysjagan పగడ్బందీ వ్యూహాన్ని రచిస్తున్నారు. గత ఎన్నికల్లో మంత్రి హోదాలో మంగళగిరి నుంచి పోటీ చేసిన లోకేష్ ను వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి మట్టి కరిపించారు. అయితే పోయిన చోటే వెతుక్కోవాలనే ఉద్దేశంతో మరోసారి మంగళగిరిలోనే పోటీ చేసి గెలుపొందాలని లోకేష్ పట్టుదలతో ఉన్నారు. మంగళగిరిలో గెలిచి టీడీపీకి గిఫ్ట్ ఇస్తానని లోకేష్ పలు సందర్భాల్లో ప్రకటించిన సంగతి తెలిసిందే.
ఉంది.
మంగళగిరిలో ప్రతి ఓటు కీలకమే అని ఆయన భావిస్తున్నారు. అందరినీ కలుపుకెళ్లేందుకు పార్టీ నేతలను ప్రోత్సహిస్తున్నారు. ఇందులో భాగంగా వైసీపీని వీడిన ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్లీ సొంత గూటికి వచ్చేశారు. ఇదే మంగళగిరిలో విజయానికి మొదటి అడుగు.
ఉంది.
ఆళ్ల పార్టీని వీడిన సందర్భంలో మంగళగిరి సమన్వయకర్తగా గంజి చిరంజీవిని నియమించారు. అయితే చిరంజీవిపై సొంత సామాజిక వర్గం చేనేతల్లో తగిన సానుకూలత లేదని సర్వే రిపోర్ట్. దీంతో అభ్యర్థి మార్పుపై జగన్ పునరాలోచన చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలను బరిలో దింపాలని సీఎం భావిస్తున్నారు. కొన్ని రోజుల కిందట చేనేత సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ ఎం హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలతో జగన్ ప్రత్యేకంగా సమావేశమై మంగళగిరిలో అసలు ఏం జరుగుతున్నదో స్కానింగ్ చేశారు. గంజి చిరంజీవి కంటే కమల అభ్యర్థి అయితే చేనేతల ఓట్లు వైసీపీకి బాగా పోలయ్యే అవకాశం ఉందనే నిర్ణయానికి సీఎం వచ్చారు. తాజాగా ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి వైసీపీ గూటికి చేరడంతో అసంతృప్తి అనే మాటకు చోటు లేకుండా గెలుపు నల్లేరుపై నడకే అవుతుందంటున్నారు మంగళగిరి వైసీపీ లీడర్స్.
ఉంది.
2009లో కాంగ్రెస్ తరపున గెలుపొందిన కాండ్రు కమలకు వైసీపీ టికెట్ ఇస్తే 2024లో లోకేష్ పై సంచలన విజయం సాధించి రికార్డుకెక్కుతుందని వైసీపీ శ్రేణులు చెబుతున్నారు. లోకేష్ ను ఓడిస్తే ఇక శాశ్వతంగా చంద్రబాబు వారసుడి రాజకీయానికి ముగింపు పలకొచ్చనేది జగన్ వ్యూహం. అందుకే మంగళగిరి గెలుపుపై జగన్ పట్టుదలతో ఉన్నారంటున్నారు మంగళగిరి ఓటర్లు.
ఉంది. ఉంది.
Please subscribe dot News.